పూజించెదను పూజనీయుడా, నిజదైవమా రవితేజమా, పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. నిజదైవమా రవితేజమా, నిజదైవమా రవితేజమా, పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. వెండి బంగారములు కోరలేదు నీవు, నలిగిన మనసే అడిగినావు. వెండి బంగారములు కోరలేదు నీవు, నలిగిన మనసే అడిగినావు. విలువైన ఆభరణము లాశింపక నీవు, విలువైన ఆభరణము లాశింపక నీవు, నా మదిలో ఉండగోరినావు, నా హృదిలో ఉండగోరినావు. పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. దుష్టుడనైనా నన్ను శిక్షకు గురి చేయక క్షమించి రక్షించినావు. దుష్టుడనైనా నన్ను శిక్షకు గురి చేయక క్షమించి రక్షించినావు. ఒక్క నిమిషమైనా నన్ను ఎడబాయక, ఒక్క నిమిషమైనా నన్ను ఎడబాయక, నాలో ఉండే దేవుడవు నీవు, నాతో ఉండే దేవుడవు నీవు. పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా. నిజదైవమా రవితేజమా, నిజదైవమా రవితేజమా, పూజించెదను పూజనీయుడా, పూజించెదను పూజనీయుడా.